అధికారులందరూ కూడా తమ విధులు పక్షపాత ధోరణి లేకుండా నిజాయితీగా నిర్వహించడానికి, శాంతి భద్రతలను కాపాడటానికి, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎన్నికల కమిషను నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. ఈ విషయం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అధికారులకి అందరికీ తెలిసినటువంటి విషయాలే. అయితే జగన్మోహన్ రెడ్డి నేర బృందం ఈ విషయాల్ని ఎక్కడా పట్టి పట్టినట్టుగా, ఎన్నికల కమిషన్ నిర్ణయాలతోటి మాకు సంబంధం లేదన్నట్టుగా, ఎన్నికల కమిషన్ నిర్ణయాల్ని మేము లెక్క చేయాల్సిన పని లేదన్నట్టుగా, మేము మాట్లాడిందే ఫైనల్, మేము చెప్పిన పద్ధతే ఫైనల్, మేము చేసే నిర్ణయాలే ఫైనల్, మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి శవరాజకీయాలైతే చేసామో అలాంటి శవ రాజకీయాలే చేస్తాము, మమ్మల్ని అడ్డుకునేది ఎవడన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఎన్నికలు సక్రమంగా జరగటానికి ప్రభుత్వ పరిపాలన, ప్రస్తుతం ఉన్నటువంటి పాలన తమ ఆధీనంలో ఉంది కాబట్టి దాన్ని సక్రమంగా నడిపించడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దానిలో భాగంగా ఎవరికైతే వృద్ధులకి, అట్లాగే అనారోగ్యంతో ఉండి పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్ ఉందో ఆ పెన్షన్ని వాలంటీర్ల చేత ఇవ్వటానికి చట్టం ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ప్రభుత్వంలో భాగస్వాములు కాదు, కేవలం ఒక పార్టీ కింద వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ పార్టీకి ప్రయోజనం చేకూర్చే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఎన్నికల నిబంధనలకి, చట్టాలకి, రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధానంతో పాటు వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఎన్నికల వరకు ఆపాల్సిందే అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది, ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పార్టీల మీద, అభ్యర్థుల మీద ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి నేర బృందం ఈ డేట్కి మేము మాకు సంబంధం లేదు, మేము ఏది చెబితే అదే అనే పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆ అరవై లక్షల మంది, అరవై నాలుగు లక్షల మంది వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ ఇస్తూ ఉంటే ఎవరైతే వాలంటీర్లు ఇస్తూ ఉన్నారో ఆ పెన్షన్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తూ అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నారనే ఉద్దేశంతో ఈ ప్రక్రియకు వాళ్ళని దూరంగా పెట్టినప్పుడు వాస్తవానికి ఒక లక్ష ముప్పై వేల మంది వివిధ స్థాయిల్లో, గ్రామ స్థాయిలో ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు పంచాయతీ ఉద్యోగస్తులుగా, మెప్మా ఉద్యోగస్తులుగా, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులుగా, అనేక మంది వా సచివాలయ ఉద్యోగస్తులుగా, అనేక మంది ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగాల్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఉద్యోగులుగా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ కనుక అరవై నాలుగు లక్షల మందిని వాళ్ళని భాగ్య భాగీకరించి వాళ్ళని కనుక పంచితే ఒక్కొక్క ఉద్యోగస్తుడికి కేవలం నలభై నాలుగు మంది పడతా ఉన్నారు. నలభై నాలుగు మందికి మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి అని పిలువబడతా ఉన్నాడు. ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి కట్టుబడి ప్రభుత్వం ఏం చేయాలి? ఈ ఒక లక్ష ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఈ పెన్షన్ ప్రక్రియను కనుక చేస్తే ఒక్కొక్కరికి వచ్చేసి నలభై నుంచి నలభై నాలుగు మంది పడతా ఉన్నారు. ఈ నలభై నాలుగు మందికి గంట నుంచి రెండు గంటల్లో వీళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని గౌరవించేటట్టయితే, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కమిషన్ని గౌరవించేటట్టయితే, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని గౌరవించేటట్టయితే ఒక్క ఉద్యోగి నలభై నాలుగు నుంచి నలభై ఐదు మందికి ఎన్ని రోజుల్లో పెన్షన్ ఇవ్వగలుగుతాడు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక గంటలో, రెండు గంటల్లో ఇవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ నాకేం సంబంధం లేదు, నేను ఈ రాజ్యాంగాన్ని పట్టించుకోను, ఈ చట్టాల్ని పట్టించుకోను, ఈ ఎన్నికల కమిషన్ నిబంధనల్ని నేను పట్టించుకోను అన్నట్టుగా ప్రవర్తిస్తూ శవ రాజకీయాలు చేయటానికి సిద్ధపడ్డాడు. వృద్ధులన్న తర్వాత ఎండ దెబ్బకి అనారోగ్యంతో కొంతమంది మరణిస్తారు. వాళ్ళ పట్ల మనం సానుభూతితో ఉండాలి. అట్లా మరణించకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఒక పక్కన, వాళ్ళకి సంబంధించినటువంటి చిల్లరగాళ్ళు మంత్రులు అనేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఒక రాజకీయాలు ఒక పక్కన, శవ రాజకీయాలు చూస్తూ ఉంటే చేదరింపుకు గురేస్తూ ఉన్నారు. ఆవేదన కలుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు పడుతున్న వేదన పట్ల ఆవేదన కలుగుతూ ఉంది. chandrababu naidu గారు అనేక సార్లు తన ఆవేదనని వెల్లబుచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇళ్ల దగ్గరికే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ నిన్న జోగి రమేష్ పెలమను పెలమనూరులో ఏం చేస్తాడు? అక్కడ వజ్రం అనే ఒక ఆమె, ఎనభై సంవత్సరాల వయసు కలిగిన ఆమె పెన్షన్కి ఒకసారి వచ్చి వాళ్ళు సరైనటువంటి సమయంలో ఇయ్యకపోతే ఎండ దెబ్బకి మరణించినటువంటి పరిస్థితి ఉంది. మరణిస్తే ఈ జోగి రమేష్ అనేటువంటి వాడు మాజీ మంత్రి అయినటువంటి వ్యక్తి, బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి, ఎన్నికల కమిషన్ పరిధిలో ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి? ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడాలి. అయ్యా, ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం సచివాలయ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా రెవెన్యూ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా పంచాయతీ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ ఇవ్వలేకపోవటం మా తప్పు, మేము సరిగా పని చేయించలేకపోయామని చెప్పేసి మాట్లాడాలి. కానీ ఇతను ఏం మాట్లాడతాడు? ఎన్నికల కమిషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం మాట్లాడతాడు? chandrababu naidu అనే ఒక దుర్మార్గుడు కోర్టుకు వెళ్ళటం వల్ల మీకు పెన్షన్ రాలేదు, chandrababu naidu అలాంటి వాడు ఇలాంటి వాడని మా నోటితో చెప్పటానికి వీలు పడనని బూతులు తిడతా ఉన్నాడు. ఇవన్నీ ఎన్నికల కమిషన్ దృష్టికి ఈ మీడియా ప్రెస్ మీట్ ద్వారా నేను తీసుకొస్తా ఉన్నా. ఎన్నికల కమిషన్ వీటన్నింటిని కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఒకళ్ళిద్దరు కోర్టులో పిల్లేశారు. కోర్టులో పిల్లేస్తే దాని మీద కూడా కోర్టు నిర్ణయించింది. ఎన్నికల కమిషన్ ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం మీద మేము మాట్లాడము, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయటమే ప్రభుత్వ ఉద్యోగుల పని అని చాలా స్పష్టంగా చెప్పింది. ఆ విషయం ఈ అభ్యర్థిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? ఆపద్ధర్మ మంత్రిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? తెలియకపోగా కోర్టు ధిక్కారం కింద కోర్టులకు వెళ్ళి చెప్పి పెన్షన్ మీకు రానికుండా చేశారు, అందువల్ల ఈమె చనిపోయిందని శవ రాజకీయాలు మొదలు పెడతా ఉన్నాడు. chandrababu naidu కోర్టుకు వెళ్ళటం వల్లే ఇది జరిగిందని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. chandrababu naidu గారు దుర్మార్గుడు, దుష్టుడు కాబట్టి మీకు పెన్షన్ లేకుండా చేశాడు, కాబట్టి ఈ శవాన్ని తీసుకొని వెళ్ళి chandrababu naidu ఇంటి ముందేద్దామని చెప్పేసి అక్కడ ఒక శవ రాజకీయం మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తన్నబోయారు. ఎరా ఎదవా, ఇక్కడికి వచ్చి శవ రాజకీయాలు చేస్తారా? పెన్షన్ ఇవ్వాల్సింది ప్రభుత్వ ఉద్యోగులు, chandrababu naidu గారికి ఏం పని? chandrababu naidu గారు అందరూ ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు, లెటర్లు రాస్తూ ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా తరుముకున్నటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, తరుముకోవటమే కాదు, జోగి రమేష్కి ఓటమి అంతిమ యాత్ర కూడా పెలమనూరు ప్రజలు సిద్ధం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు chandrababu naidu గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటానికి వెళ్ళి నేను అర్జీ ఇవ్వటానికి వెళ్తా ఉన్నాను, విన్నపం చేస్తానికి వెళ్తా ఉన్నానంటే నీకు మీ నేర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వచ్చేమో కానీ శవరాజకీయాలను చేస్తే పెలమనూరు ప్రజలు ఊరుకోరనే సంగతి జోగి రమేష్ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జోగి రమేష్ బూతులు మాట్లాడితే వాస్తవానికి మేము మాట్లాడగలం, మాకు సంస్కారం ఉంది. అట్లాగే ఎన్నికల కమిషన్ని, చట్టాలని, రాజ్యాంగాల్ని గౌరవించాలన్న బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము మాట్లాడతలేదు. నేను ఎన్నికల కమిషన్ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పల్నాడుకు సంబంధించి Vinukonda M L A Bolla Brahmanaidu press meet పెట్టి అక్కడ ఉన్నటువంటి మా నాయకుడిని జీవి ఆంజనేయులు గారిని పచ్చి బూతులు తిడితే నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ఎన్నికల ప్రక్రియ ఉల్లంఘన చేశారని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇతర మీద కూడా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము అట్లాగే వాళ్ళకి విజ్ఞప్తి చేయటానికి మేము టైం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి, రెచ్చగొట్టడానికి, శవ రాజకీయాలు చేయటానికి ఎన్నికల కండక్ట్ కోర్టు ఏదైతే కమిషన్, ఎన్నికల కమిషన్ ఉందో ఆ ప్రక్రియ ఒప్పుకోదనే సంగతి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల ప్రక్రియ నేను ఒకటి చెప్తా ఉన్నా, chandrababu naidu గారి మీద మీరు నిబ నిందలేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఈ రాష్ట్రంలో కొంతమంది ఎస్పీలు, కొంతమంది కలెక్టర్లు ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని, ఒక పార్టీ చెప్పు చేతుల్లోనే ఉన్నారని, చాలా అరాచకాలు జరగటానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మీకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మీరు చేశారని చెప్పేసి కొంతమంది ఎస్పీల మీద చర్యలు తీసుకున్నటువంటి సంగతి మీకు తెలీదా? పల్నాడు జిల్లాకి సంబంధించినటువంటి రవిశంకర్ రెడ్డి, అట్లాగే ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, నెల్లూరు జిల్లాకి సంబంధించినటువంటి తిరుమలేశ్వర్ రెడ్డి, అనంతపురంకి సంబంధించినటువంటి అబ్దురాజన్, అట్లాగే గుంటూరు ఐజీకి సంబంధించి ఐజీ అయినటువంటి పాలరాజు గారు, చిత్తూరుకు సంబంధించినటువంటి జాషువా గారు, వీళ్ళందరి మీద చర్యలు తీసుకోలేదా? చర్యలు తీసుకుంది కదా ఎన్నికల కమిషన్, ఏటేసింది కదా. మరి ఈ ఎవరైతే ఎస్పీలు మొత్తాన్ని కూడా ఏటేసిందో, ఏటేశారు కాబట్టి ఇక్కడ అక్కడ ఎస్పీలు లేకపోతే శాంతి భద్రతల్ని కాపాడుకోవు కాపాడలేము, గంజాయి బ్యాచీని ఆపలేము, అట్లాగే మర్డర్లు చేసుకోవచ్చు, మానభంగాలు చేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు, ఎన్నికల ప్రక్రియని ఎవరు, నిబంధనల్ని ఎవరు పాటించాల్సిన అవసరం లేదని అర్థమా? ఎస్పీని తీసేస్తే ఇంకొక ఎస్పీ పనిచేస్తాడు, ఎస్పీని పక్కన పెడితే శాంతి భద్రతలు కాపాడటానికి ఇంకొక అధికారి ముందుకు వస్తాడు. అది కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇన్ఛార్జీలు గానో డైరెక్ట్ ఎస్పీలు గానో కొంతమంది వస్తారు. అది ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడుందో ఆ ప్రభుత్వం బాధ్యతలు తీసుకుంటుంది. ఆ డీజీపీ బాధ్యతలు తీసుకొని వెంటనే ఎస్పీల్ని నియమిస్తాడు, లేకపోతే కింది స్థాయి అధికారులకి ప్రమోషన్ ఇచ్చి ఇన్ఛార్జ్గా నియమిస్తారు. మరి వాలంటీర్లను తీసివేస్తే, వాలంటీర్లకి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనవద్దని చెబితే ఆ తర్వాత బాధ్యతల్ని చేయాల్సినటువంటి పని లేదా? ఆ తర్వాత బాధ్యతల్ని అధికారులకి అప్పచెప్పాల్సినటువంటి పని లేదా? వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరా?
వాలంటీర్ ఇవ్వకపోతే పెన్షన్లు ప్రజలకు అందవా? ఇలాంటి రాజకీయాలు చేయొద్దని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి జోగి రమేష్ లాంటి వాడు ఈరోజు శవ రాజకీయాలు చేయడానికి ముందుకు వస్తా ఉన్నాడు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి మరణం అందరికీ తెలిసిందే, రిలయన్స్ వాళ్ళు చేశారని చెప్పాడు. ఆ దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని ఇప్పటికీ ప్రచారంలో ఉంది. కానీ అది ఎంతవరకు నిజమో ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఆ శవాన్ని పక్కన పెట్టుకొని నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి సంతకాల సేకరణ మొదలు పెడితే అది ప్రజలకు తెలియలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేకపోయాడు, అది వర్కౌట్ కాలేదని నేను శవరాజకీయాలు చే హత్య రాజకీయాలు చేశాను, శవ రాజకీయాలు చేశాను, సంతకాల సేకరణ కూడా చేశాను, కానీ ఇది ప్రజలకి బాగా వెళ్ళకపోవటం వల్ల నేను ముఖ్యమంత్రి కాలేకపోయాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావించాడేమో రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఇది ప్రజల్లోకి బాగా వెళ్ళలేదు, ప్రజల్లోకి బాగా వెళ్తే తప్ప నేను ముఖ్యమంత్రి కాలేనని భావించి బాబాయిని అత్యంత దారుణంగా నరికారు. గొడ్డలు పెట్టి నరకటం, నేను చెప్పలేదు, ఆయన వీడియోస్ ఉన్నాయి, ఆయన ప్రెస్ మీట్ ఉంది. గొడ్డలు పెట్టి నరకటం, గడ్డపొలుగు పెట్టి పొడవటం, కబోర్డు కేసి గుద్దటం, రక్తం వచ్చేటట్టుగా గాయాలవటం, నరక యాతన పెట్టి ఆ నరక యాతన మొత్తం ఆయనే ప్రెస్ ముందుకు వచ్చేసి మా బాబాయ్ మా చిన్నాన్నని chandrababu naidu గొడ్డలు పెట్టి నరికేశాడు, మా మా బాబుని చంపింది కారణం ఆయనే, మా నాయన్ని చంపింది కారణం ఆయనే, మా చిన్నాన్ని చంపింది కూడా chandrababu నాయుడే అని ఎంత క్రూరంగా అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ హంతకులతోటి చంపించాడో అంత క్రూరంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పాడు. ప్రజలు మొత్తం నిజమే కాబోలు, chandrababu నాయుడే కత్తి తీసుకొని నరికాడేమో, గొడ్డలు తీసుకొని నరికాడేమో, గొడ్డ గడ్డపొలుగు పెట్టి పొడిచాడేమోనని ప్రజలు మొత్తం ఎమోషన్ ఫీల్ అయిపోయారు, అల్లాడిపోయారు. అమ్మో ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసిన యాక్షన్కి, నిజంగా జరిగినటువంటి సంఘటనకి రెండు లింకు చేసి ఆయన బాధితుడు కావాలని చెప్పేసి ఓట్లేసి గెలిపించారు. అయిపోయింది రెండు వేల పంతొమ్మిది. ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ పాలన చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో బాధితుడు కానోడు అంటూ లేడు, జగన్మోహన్ రెడ్డి బాధితుడు కానోళ్ళు అంటూ లేరు. నేను చెబుతా బాధితుల్ని, అవునా కాదా, నిజమా కాదా మీరే తేల్చండి. ఎవరైతే సునీత, ఎవరైతే వివేకానంద రెడ్డి కూతురుందో సునీత ఆమె బాధితురాలు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బాధితురాలు ఆమె.
వాళ్ళ షర్మిల ఉందో సొంత చెల్లెలు, ఆమె ఒక బాధితురాలు. విజయమ్మ గారు ఉందో ఆమె ఒక బాధితురాలు. చెల్లి షర్మిలమ్మ ప్రార్థన చేసి షర్మిలమ్మను ముఖ్యమంత్రి కావాలని ప్రార్థన చేస్తుంది. విధిలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ప్రార్థన చేస్తుంది. కానీ నిజమైన ప్రార్థన మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని మాత్రం క్షమించొద్దు దేవుడని మాత్రం మొక్కుకుంటుందని అర్థమవుతా ఉంది. మరి ఆ దేవుడికి పరీక్షే కదా, ఇద్దరిని ముఖ్యమంత్రులను చేయమంటాం పరీక్షే కదా. అట్లాగే విజయమ్మ బాధితురాలు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో మహిళలందరూ బాధితులే. మద్యపాన నిషేధం చేస్తారని చెప్పి నిషేధించకుండా మొత్తం కల్తీ మద్యాన్ని వేర్లై పారిస్తూ ఆ ఎవరైతే ఉన్నారో మందు తాగేటువంటి వాళ్ళు వాళ్ళ రక్తంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి జేబు నింపుకున్నాడు. మహిళలందరూ బాధితులే. ఉద్యోగాలు ఇస్తాను, నేను రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి సంవత్సరం జనవరిలో క్యాలెండర్ విడుదల చేస్తానన్నాడు, ఇవ్వలేదు. నిరుద్యోగం అంతా నిరుద్యోగులంతా బాధితులే. ఇసుకని ఈజీగా అందిస్తానన్నాడు, ఇసుక అందించకపోవటం వల్ల మొత్తం కార్మికులందరూ కూడా, భవన కార్మికులు దాదాపు ముప్పై ఆరు రకాల రంగాలకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ బాధితులే. అమరావతి లేకపోవటం వల్ల రైతులు బాధితులే. పోలవరం కట్టకపోవటం వల్ల రైతులు బాధితులే. పంటలన్నీ ఎండిపోయేటువంటి పరిస్థితి. ఉద్యోగస్తులకి దాని ఫిట్మెంట్ ఇవ్వకపోవటం వల్ల, వాళ్ళని అవమానించటం వల్ల, వాళ్ళకి సిపిఎస్ రద్దు చేయకపోవటం వల్ల వాళ్ళు బాధితులే. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు జగన్కి, జగన్ బాధితులైన రాష్ట్రానికి ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. అందుకనే ఆ యుద్ధంలో గెలవలేమని అర్థమయ్యి జగన్మోహన్ రెడ్డికి హత్యా రాజకీయాలు అలవాటు కాబట్టి వాళ్ళ నాన్న విషయంలో సంతకాలు సేకరణ, వాళ్ళ చిన్నాన్నని క్రూరంగా చంపి ఆ క్రూరంగా చంపిన తనాన్ని chandrababu naidu గారి మీద వేయటం వల్ల పంతొమ్మిదిలో గెలిచి ఇప్పుడు ఏం చేయాలి అనుకున్నాం. ప్రజలందరూ కూడా అనుకున్నారు, నిజంగానే ఎవరికో మూడింది, ఎవరినో చంపి సానుభూతితోటి ఈసారి ముఖ్యమంత్రి అవ్వాలని ప్లాన్ చేస్తాడని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఏ సునీతమ్మని లేపేస్తాడో, ఏ షర్మిలమ్మని లేపేస్తాడో, ఏ విజయమ్మని లేపేస్తాడో అని చెప్పేసి అందరూ భయపడతా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి పేదలైనటువంటి, కూటికి గడగనటువంటి, వయసు మీరినటువంటి, వికలాంగులైనటువంటి, అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళ మీద పడింది కన్ను. అక్కడ చూశాడు, తన నేర ప్రయోగాన్ని ఇక్కడ మొదలుపెట్టాడు. ఈసారి చెల్లెలు కాదు, ఇంకో చెల్లెలు కాదు, తల్లి కాదు, నా కుటుంబ సభ్యులు కాదు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు కదా, అందరు ఆలోచనలు ఇక్కడ ఉండే. కానీ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు పేదవాళ్ళైనటువంటి వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళ చావుని రాజకీయంగా వాడుకోవాలి ఎట్లని ఆలోచించి ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని ధిక్కరించి వాళ్ళకి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి సూత్ర ప్రకారం పెన్షన్ అందనీయకుండా చేసి, ప్రభుత్వ అధికారులతోటి పెన్షన్ రానియకుండా చేసి, వాళ్ళని మొత్తాన్ని కూడా సచ్చేటట్టు చేసి ఆ సచ్చిన శవాలను పట్టుకొని జోగి రమేష్ గారు లాంటి వాళ్ళ చేత శవరాజకీయాలు చేపించి, ఆయన కూడా చూడు chandrababu naidu గారు పెన్షన్ రానికుండా చేస్తున్నాడు, నేను వస్తే పెన్షన్ ఇస్తానని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఆ శవాల మీద పేలాలు ఏరుకొని శవ రాజకీయాలు చేసి సానుభూతితోటి ముఖ్యమంత్రి కావాలని మరోసారి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రజలెవరూ కూడా నీ విషయాలన్నీ గమనిస్తూ ఉన్నారు, నువ్వు చేసే దారుణాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. నీ శవ రాజకీయాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అన్నప్పుడే నా అన్నావంటే నాశనం చేస్తావనే సంగతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా అర్థమైంది. అందుకనే మేము చెబుతా ఉన్నాం, మేము ఆ పెన్షన్ని రెండు వందల ఉన్నదాన్ని వెయ్యి రూపాయలు chandrababu naidu గారే చేశాడు, వెయ్యి రూపాయలు ఉన్నదాన్ని రెండు వేలు chandrababu naidu గారే చేశారు. మీరు పెంచింది వెయ్యి రూపాయలు మూడు వేలు అన్నావు, ఆ వెయ్యి రూపాయలు ఇవ్వటానికి ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అనుకుంటా వచ్చావు. వాళ్ళకి అది కూడా ఇవ్వకుండా, అధికారులతోటి ఇవ్వనీయకుండా చక్కగా ఇంటికెళ్ళి ఇచ్చే వాతావరణం ఉన్నప్పటికీ కూడా శవాలు కావాలి కాబట్టి నువ్వు రాజకీయాలు చేయటం కోసం, ఆ శవ రాజకీయాల కోసం ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పేదవాళ్ళు పెన్షన్ అందుకునేటువంటి వాళ్ళని శవాలుగా మార్చి రాజకీయాలు చేయాలని చూస్తూ ఉన్నాం. నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, రెండు నెలలు ఆగండి, chandrababu naidu గారు ఆనందంతో సంతోషంతో పేదలైనటువంటి వృద్ధులకి, పేదలైనటువంటి వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖునే ఒక్కసారే మీ అందరికి వచ్చేటట్టు చేస్తా ఉన్నాడు. చాలా స్పష్టంగా చెప్పాడు chandrababu naidu గారు. ఆనాడు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మేమే, పెన్షన్ పెంచింది మేమే, పెంచిన పెన్షన్ ఇస్తానంది నేనే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి పోయారు. కాకపోతే మూడు వేలు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలోనే మూడు వేలు ఒకేసారి ఇచ్చేవాళ్ళమని చెప్పేసి chandrababu naidu గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి పాపాల్లో పాలు పంచుకోవద్దు. మీరందరూ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు, పీజీలు చేసినటువంటి వాళ్ళు, పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు, ఇంజనీర్లు చేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమై ఐదు వేల రూపాయలకే వెళ్ళిపోయి ఈరోజు నాకు ఒక ఆవేదన కలిగింది. ఆ మంచం మీద వృద్ధులైనటువంటి వాళ్ళని తీసుకొస్తుంటే ఆ వృద్ధులు చూస్తూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. ఆ వృద్ధులు తీసుకొచ్చే యువకులు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో నవ్వుకుంటా వస్తూ ఉన్నారు, చూడు మేము ఎట్లా తీసుకెళ్తున్నామని. చాలా ఆవేదన కలిగింది. అందుకని జగన్మోహన్ రెడ్డి కుట్రలో మీరు భాగస్వాములు అవ్వద్దు. మీ జీవితాలకి ఉద్యోగాలు వచ్చే విధంగా, మీకు మంచి జీవనోపాధి వచ్చే విధంగా chandrababu naidu గారు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీకు మంచి జీవితాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి నేరాల్లో, జగన్మోహన్ రెడ్డి పాపాల్లో మీరు ఇన్వాల్వ్ కావద్దని కోరుకుంటూ జోగి రమేష్కి పెనమలూరులో అంతిమయాత్ర ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయాల్ని అమలు చేయటం కోసం జోగి రమేష్ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను.